తెలంగాణ వాళ్ళ దిష్టి తాకిచ్చినానికే నరదిష్టి అంట తెలంగాణ వాళ్ళంటే మనం అక్కడ నరదిష్టి పెట్టినానికే అంటే కోనసీమ వాళ్ళు అంటే గోదావరి ఏరియా అనక ఒక్కొక్కరి చెట్లకి మొండం లేకుండే అంటే మా కళ్ళు ఇంత చెడ్డ కళ్ళు అని చెప్పి ఆయనకి చెప్పడం జరుగుతుంది నేను ఒకటే అడుగుతున్నాను నువ్వేమో డిప్యూటీ సీఎం ఆంధ్ర వచ్చి ఉండేదేమో రోజు హైదరాబాద్లో ఇన్ని రోజులు బిజినెస్ చేసుకునేదేమో హైదరాబాద్లో నిజంగా మాకు నరదిష్టి కానీ ఇంకొకరు బాగుపడదు అనేది ఉండి ఉంటే మీ ఆంధ్ర వాళ్ళు ఇక్కడ బిజినెస్ చేసుకోగలసారా ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేసుకుంటా కన్స్ట్రక్షన్ల మీదే ఉన్నావు ఆయన కానీ ఒక్క మాట వల్లనే మేము ఏమన్నా అంటున్నామా బిజినెస్ చేసుకోము ఫ్రెండ్లీగా ఉన్నాము అట్లాంటి ఈరోజు నువ్వు ఒక ఇంత పెద్ద మంచివి నువ్వు ఇక మా తెలంగాణ ప్రజల గురించి తెలంగాణ గురించి మాట్లాడడం తప్పు నేరం నువ్వు క్షమాపణ చెప్పాల్సింది అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నువ్వు ఒక పెద్ద పవర్ స్టారు నీ గురించి ఏమైనా మాట్లాడితే తప్పు అంటే అది మాత్రం కరెక్ట్ కాదు తప్పు నువ్వు మాట్లాడావు కాబట్టి తప్పి చెప్తున్నావు నేను కూడా మీ ఫ్యానే మొన్న మూవీ రీసెంట్ మూవీ కూడా ఫ్లాప్ అయిన మూవీ కూడా నీది అట్లీస్ట్ ప్రొడ్యూసర్ అయినా బాగుపడాలని చెప్పేసి ఇక్కడ ఎనిమిది వందల రూపాయలు టికెట్ కూడా నేను కూడా పోయి నీ మూవీ చూస్తాను కానీ ఈరోజు నువ్వు సెంటిమెంట్గా మా తెలంగాణ వాళ్ళ గురించి మాట్లాడితే మాత్రం కరెక్ట్ కాదు ఎందుకు మళ్ళీ హైదరాబాద్ ఆస్తులు కొనుక్కుంటున్నావు మాది మాది నరదిష్టి అంటున్నావు కదా మరి మీరు బాగుపడితే మేము చూడలేము కదా ఎందుకు హైదరాబాద్ ఆస్తులు కొనుక్కుంటున్నావు అన్ని అమ్మేసుకొని పోయి విజయవాడలో ఉండరాదా నీకు ఇక్కడ ఏం పని అని చెప్పి నేను చెప్తున్నాను రెండు వేల ఇరవై నాలుగులో పొత్తు పెట్టుకున్నావు నువ్వు సింగిల్గా పోయి ఉంటే నీ పరిస్థితి ఏందో అందరు తెలుస్తుండే నువ్వు సింగిల్గా పోలేదు మళ్ళీ చంద్రబాబు నాయుడుని పట్టుకొని ఆయన ఒక మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడిగా ఆయన పేరు చెప్పుకుంటేనే నీకు స్థానం ఉన్నది నిజంగా మెగాస్టార్ చిరంజీవి గారు లేకుండా ఉంటే నువ్వు యాక్టర్ అయ్యేదా నువ్వు ఎప్పుడైతే మాట్లాడినో తెలంగాణ వాళ్ళ గురించి మాది నరదిష్టి మా కళ్ళుబడే గోదారి అంతా నాశనం అయిపోయిందని చెప్పి మాట్లాడే మాత్రం కరెక్ట్ కాదు అట్లా మాట్లాడినప్పుడు నీకు కూడా చిత్తశుద్ధి ఉంటే నువ్వు హైదరాబాద్ రాష్ట్రాన్ని అమ్ముకుని పోయి విజయవాడలో ఉండి నీకు అంత ప్రేమ ఉంటే ఎందుకు హైదరాబాద్లో ఉంటున్నావు అక్కడ నుండి ఇరవై నాలుగు గంటలు చేయి ఇంకోటి కూడా అంటున్నాను వచ్చే ఎలక్షన్లో పదిహేను ఏళ్ళ తర్వాత నేను సీఎం అవుతాను అన్నా నేను ఒక నార్మల్ ఎవ్వరి సపోర్ట్ లేకుండా చచ్చల ప్రజల సపోర్ట్ ఎమ్మెల్యే నేనే పదిహేళ్ళ తర్వాత నేను కూడా సీఎం క్యాండిడేట్ కావచ్చు అని అన్నాను నువ్వు ఇంకా పదిహేను ఏళ్ళు అంటే నీకు డెబ్బై ఏళ్ళు అయినాక సీఎం అవుతాయి చేసేదేముంటుంది ఇంకా డెబ్బై ఏళ్ళకి అయితే వచ్చే ఎలక్షన్లోనే ఇండివిజువల్గా నిలబడి రాదా నేను కూడా ఒక ఫ్యాన్గా చెప్తున్నాను నీకు నీ ఫ్యాన్ కూడా అదే మాట్లాడుతున్నారు ఎందుకు ఒకరితో పొత్తు ఇండివిజువల్ నిలబడి గెలువు నేను కూడా చెప్తున్నాము మా నరదిస్ట్ ఉండదు నువ్వు కావాలని కోరుకుంటాం మేము కాబట్టి పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పాల్సిందే మా తెలంగాణ గురించి మాట్లాడద్దు మేము మీ గురించి ఎక్కడ మాట్లాడుతున్నాము మీరు వచ్చి కలదాచుకున్నదేమో ఇక్కడ అక్కడ జగన్ సీఎం అయితేనేమో మీ మంచి టీడీపీ జనసేన బీజేపీ వాళ్ళకి హైదరాబాద్లో ఉంటారు అక్కడ మీరు సీఎం అయితేనేమో వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చేసి ఈ కథ అలా అరే మీకు దాచుకునేదానికి హైదరాబాదు మీ బిజినెస్ కోసమే హైదరాబాదు కానీ తెలంగాణ వాళ్ళ కళ్ళు మాత్రము మేము నరదిష్టి పెడతామని చెప్పి మాట్లాడేది మాత్రం కరెక్ట్ కాదు మీరు క్షమాపణ చెప్పాల్సిందే లేకుంటే హైదరాబాద్లో ఎందుకు ఆస్తులు కొనుక్కుంటున్నావు ఇప్పుడే కొనుక్కుంటున్నావు కదా ఆస్తులన్నీ ఎక్కడి నుంచి వచ్చి అప్పులన్నీ తీర్ణయం కదా అని అందరు ప్రజలు అంటున్నారు అయినా కానీ యాజ్ అ ఫ్యాన్ మీ కుటుంబం బాగుండాలని చెప్పి మీ కుటుంబంలో కూడా అందరూ తెలంగాణలోనే పెళ్లి చేసుకున్నారు కదా రాంచరెవరు చేసుకున్నారు తెలంగాణ అల్లువర్జును ఎవరు చేసుకున్నారు తెలంగాణ అమ్మాయిని అంటే మా ఆస్తులు కావాలి మావన్నీ కావాలి కానీ మా కళ్ళు మాత్రం నరదిష్టి అని అంటారా ఇది మాత్రం ఒప్పుకునేది తెలంగాణ వాళ్ళ దిష్టి నర దిష్టి అంట తెలంగాణ వాళ్ళంటే మనం అంతా నరదిష్టి పెట్టినందుకే అంటే అంటే గోదావరి ఏరియా అనుక కొడు చెట్లకి మొండం లేకుండా అంటే మా కళ్ళు ఇంత చెడ్డ కళ్ళు అని చెప్పి అని చెప్పడం జరుగుతుంది నేను ఒకటే అడుగుతున్నాను నువ్వేమో డిప్యూటీ సీఎం ఆంధ్ర వచ్చి ఉండేదేమో రోజు హైదరాబాద్లో మూడు రోజులు బిజినెస్ చేసుకునేదేమో ఏమో హైదరాబాద్లో నిజంగా మాకు నరదిష్టి కానీ ఇప్పుడు బాగుపడదు అనేది ఉండుంటే మీ ఆంధ్ర వాళ్ళు ఇక్కడ బిజినెస్ చేసుకోగలుగుతారు ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేసుకుంటారు కన్స్ట్రక్షన్ల మీదే ఉన్నారు ఆయన కానీ ఒక మాట వాళ్ళనే మేము ఏమన్నా అంటున్నామా బిజినెస్ చేసుకోవాలనిస్తున్నాము ఫ్రెండ్లీగా ఉన్నాము అట్లాంటి ఈరోజు నువ్వు ఒక ఇంత పెద్ద మంచివి నువ్వు ఇక మా తెలంగాణ ప్రజల గురించి తెలంగాణ గురించి మాట్లాడడం తక్కువ నేరం నువ్వు క్షమాపణ చెప్పాల్సిందే అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నువ్వు ఒక పెద్ద పవర్ స్టారు నీ గురించి మనం మాట్లాడితే తప్పు అంటే అది మాత్రం కరెక్ట్ కాదు తప్పు నువ్వు మాట్లాడినావు కాబట్టి తప్పని చెప్తున్నావు నేను కూడా మీ ఫ్యానే మొన్న మూవీ రీసెంట్ మూవీ కూడా ఫ్లాప్ అయిన మూవీ కూడా నీది అట్లీస్ట్ ప్రొడ్యూసర్ అయినా బాగుపడాలని చెప్పేసి ఇక్కడ ఎనిమిది వందల రూపాయలు టికెట్ పెంచుత కూడా నేను కూడా పోయి నీ మూవీ చూసుకున్నాను కానీ రోజు నువ్వు సెంటిమెంట్గా మా తెలంగాణ వాళ్ళ గురించి మాట్లాడితే మాత్రం కరెక్ట్ కాదు ఎందుకు మళ్ళీ హైదరాబాద్ ఆస్తులు కొనుక్కుంటున్నావు మాది మాది నరదిష్టి అంటున్నావు కదా మరి మీరు బాగుపడితే మేము చూడలేము కదా ఎందుకు హైదరాబాద్ ఆస్తులు కొనుక్కుంటున్నావు అన్ని అమ్మేస్తాం పోయి విజయవాడలో ఉండరాదా నీకు ఇక్కడ ఏం పని అని చెప్పి నేను చెప్తున్నాను రెండు వేల ఇరవై నాలుగులో పొత్తు పెట్టుకున్నావు నువ్వు సింగిల్గా పోయి ఉంటే నీ పరిస్థితి ఏందో అందరు తెలుస్తుండే నువ్వు సింగిల్గా పోలేదు మళ్ళీ చంద్రబాబు నాయుడుని పట్టుకొని ఆయన ఒక మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడిగా ఆయన పేరు చెప్పుకుంటేనే నీకు స్థానం ఉన్నది నిజంగా మెగాస్టార్ చిరంజీవి గారు లేకుండా ఉంటే నువ్వు యాక్టర్ అయ్యేదా నువ్వు ఎప్పుడైతే మాట్లాడినవో తెలంగాణ వాళ్ళ గురించి మాది నరదిష్టి మా కళ్ళుబడే గోదావరి అంత నాశనం అయిపోయిందని చెప్పి మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదు అట్లా మాట్లాడినప్పుడు నీకు కూడా చిత్తశుద్ధి ఉంటే నువ్వు హైదరాబాద్ ఆస్తులాన్ని అమ్ముకొని పోయి విజయవాడలో నీకంత ప్రేమ ఉంటే ఎందుకు హైదరాబాద్లో ఉంటున్నావు అక్కడ నుండి ఇరవై నాలుగు గంటలు సేవజీ ఇంకోటి కూడా అంటున్నాను వచ్చే ఎలక్షన్లో పదిహేను ఏళ్ళ తర్వాత నేను సీఎం అవుతాను అన్నాను నేను ఒక నార్మల్ ఎవ్వరిది సపోర్ట్ లేకుండా గచ్చల ప్రజల సపోర్ట్ అని ఎమ్మెల్యే నేనే పదిహేనుల తర్వాత నేను కూడా సీఎం క్యాండిడేట్ కావచ్చు అని అన్నాను నువ్వు ఇంకా పదిహేను ఏళ్ళు అంటే నీకు డెబ్బై ఏళ్ళు అయినాక సీఎం ఈ చేసేది ఏముంటుంది ఇంకా డెబ్బై ఏళ్ళకి అయితే వచ్చే ఎలక్షన్లనే ఇండివిజువల్గా నిలబడరాదా నేను కూడా ఒక ఫ్యాన్గా చెప్తున్నాను నీకు నీ ఫ్యాన్ కూడా అదే మాట్లాడుతున్నారు ఎందుకు ఒకరితో పొత్తు ఇండివిజువల్ నిలబడి గెలువు నేమూ చెప్తున్నాము మా నరదిస్ట్ ఉండదు నువ్వు కావాలని కోరుకుంటాం మేము కాబట్టి పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పాల్సిందే మా తెలంగాణ వాళ్ళ గురించి మాట్లాడద్దు మేము మీ గురించి ఎక్కడ మాట్లాడుతున్నాము మీరు వచ్చి తల దాచుకునేదేమో ఇక్కడ అక్కడ జగన్ సీఎం అయితేనేమో మీ మనుషులు టీడీపీ జనసేన బీజేపీ వాళ్ళు వచ్చి ఉంటారు అక్కడ మీరు సీఎం అయితేనేమో వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చేసి ఇక్కడ తల దాచుకుంటారు అరే మీకు దానికి హైదరాబాదు మీ బిజినెస్ కోసమే హైదరాబాదు కానీ తెలంగాణ వాళ్ళ కళ్ళు మాత్రము మేము నరదిష్టి పెడతామని చెప్పి మాట్లాడేది మాత్రం కరెక్ట్ కాదు మీరు క్షమాపణ చెప్పాల్సిందే లేకుంటే హైదరాబాద్లో ఎందుకు ఆస్తులు కొనుక్కుంటున్నావు ఇప్పుడే కొనుక్కుంటున్నావు కదా ఆస్తులన్నీ ఎక్కడి నుంచి వచ్చి అప్పులన్నీ దీన్ని కదా అని అందరు ప్రజలు అంటున్నారు అయినా కానీ యాజ్ అ ఫ్యాన్ మీ కుటుంబం బాగుండాలని చెప్పి మీ కుటుంబం కూడా అందరూ తెలంగాణ వాళ్ళని పెళ్లి చేసుకున్నారు కదా రామ్ చరణ్ ఎవరు చేసుకున్నారు తెలంగాణ అల్లు అర్జున్ ఎవరు చేసుకున్నారు తెలంగాణ అమ్మాయిని అంటే మా ఆస్తులు కావాలి మావన్నీ కావాలి కానీ మా కళ్ళు మాత్రము నరదిష్టి అని అంటారా ఇది మాత్రం ఒప్పుకునేది తెలంగాణ వాళ్ళ దిష్టి తాకిచ్చినానికే నరదిష్టి అంట తెలంగాణ వాళ్ళంటే మనం అంతా నరదిష్టి పెట్టినందుకే అంటే పోన సినిమా అంటే గోదావరి ఏరియా అనుక కొబ్బరి చెట్లకి మొండం లేకుండా అంటే మా కళ్ళు ఇంత చెడ్డ కళ్ళు అని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది నేను ఒకటే అడుగుతున్నాను నువ్వేమో డిప్యూటీ సీఎం ఆంధ్ర వచ్చి ఉండేదేమో రోజు హైదరాబాద్లో ఈ రోజులు బిజినెస్ చేసుకునేదేమో హైదరాబాద్ నిజంగా మాకు నరదిష్టి కానీ ఇంకొకరు బాగుపడద్దు అనేది ఉండుంటే మీ ఆంధ్ర వాళ్ళు ఇక్కడ బిజినెస్ చేసుకోవాలి సార్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేసుకుంటున్నారు కన్స్ట్రక్షన్ల మీదే ఉన్నారు అయినా కానీ ఒక్క మాట వాళ్ళనే మేము అంటున్నామా బిజినెస్ చేసుకోవాలి ఇస్తున్నాము ఫ్రెండ్లీగా ఉన్నాము అట్లాంటి ఈరోజు నువ్వు ఒక ఇంత పెద్ద మంచివి నువ్వు ఇక మా తెలంగాణ ప్రజల గురించి తెలంగాణ గురించి మాట్లాడడం తక్కువ నేరం నువ్వు క్షమాపణ చెప్పాల్సిందే అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నువ్వు ఒక పెద్ద పవర్ స్టారు నీ గురించి మనం మాట్లాడితే తప్పు అంటే అది మాత్రం కరెక్ట్ కాదు తప్పు నువ్వు మాట్లాడినావు కాబట్టి తప్పని చూస్తున్నావు నేను కూడా మీ ఫ్యానే మొన్న మూవీ రీసెంట్ మూవీ కూడా ఫ్లాప్ అయిన మూవీ కూడా నీది అట్లీస్ట్ ప్రొడ్యూసర్ అనే బాగుపడాలని చెప్పేసి ఇక్కడ ఎనిమిది వందల రూపాయలు టికెట్ పెంచుతూ కూడా నేను కూడా పోయి నీ మూవీ చూస్తాను కానీ ఈ రోజు నువ్వు సెంటిమెంట్గా మా తెలంగాణ వాళ్ళ గురించి మాట్లాడితే మాత్రం కరెక్ట్ కాదు ఎందుకు మళ్ళీ హైదరాబాద్ ఆస్తులు కొనుక్కుంటున్నావు మాది మాది నరదిష్టి అంటున్నావు కదా మరి మీరు బాగుపడితే మేము చూడలేము కదా ఎందుకు హైదరాబాద్ ఆస్తులు కొనుక్కుంటున్నావు అన్నీ అమ్మేసుకొని పోయి విజయవాడలో ఉంటారు కదా నీకు ఇక్కడ ఏం పని అని చెప్పి నేను చెప్తున్నా రెండు వేల ఇరవై నాలుగులో పొత్తు పెట్టుకున్నావు నువ్వు సింగిల్గా పోయి ఉంటే నీ పరిస్థితి ఏందో అందరు తెలుస్తుండే నువ్వు సింగిల్గా పోలేదు మళ్ళీ చంద్రబాబు నాయుడుని పట్టుకొని అయినవు ఒక మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడిగా ఆయన పేరు చెప్పుకుంటేనే నీకు స్థానం ఉన్నది నిజంగా మెగాస్టార్ చిరంజీవి గారు లేకుండా ఉంటే నువ్వు యాక్టర్ అయ్యేదా నువ్వు ఎప్పుడైతే మాట్లాడినావో తెలంగాణ వాళ్ళ గురించి మాది నరదిష్టి మా కళ్ళు పడే గోదావరి అంతా నాశనం అయిపోయిందని చెప్పి మాట్లాడిన మాత్రం కరెక్ట్ కాదు అట్లా మాట్లాడినప్పుడు నీకు కూడా చిత్తశుద్ధి ఉంటే నువ్వు హైదరాబాద్ ఆస్తులన్నీ అమ్ముకుని పోయి విజయవాడలో నీకు అంత ప్రేమ ఉంటే ఎందుకు హైదరాబాద్లో ఉంటున్నావు అక్కడ ఉండి ఇరవై నాలుగు గంటలు శేవజీ ఇంకోటి కూడా అంటున్నాను వచ్చే ఎలక్షన్లో పదిహేను ఏళ్ళ తర్వాత నేను సీఎం అవుతాను అన్నావు నేను ఒక నార్మల్ ఎవ్వరిది సపోర్ట్ లేకుండా జెచ్చల ప్రజల సపోర్ట్ అని ఎమ్మెల్యే నేనే పదిహేనుల తర్వాత నేను కూడా సీఎం క్యాండిడేట్ కావచ్చు అని అన్నాను నువ్వు ఇంకా పదిహేను ఏళ్ళు అంటే నీకు డెబ్బై ఏళ్ళు అయినాక సీఎం అవుతాయి చేసేదేముంటుంది ఇంకా డెబ్బై ఏళ్ళకి అయితే వచ్చే ఎలక్షన్లోనే ఇండివిజువల్గా నిలబడి రాదా నేను కూడా ఒక ఫ్యాన్గా చెప్తున్నాను నీకు నీ ఫ్యాన్ కూడా అదే మాట్లాడుతున్నారు ఎందుకు ఒకరిని పొత్తు ఇండివిజువల్గా నిలబడి గెలువు నేను కూడా చెప్తున్నాము మా నరదిష్టి ఉండదు నువ్వు కావాలని కోరుకుంటాం మేము కాబట్టి పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పాల్సిందే మా తెలంగాణ వాళ్ళ గురించి మాట్లాడద్దు మేము మీ గురించి ఇక్కడ మాట్లాడుతున్నామో మీరు వచ్చి కళ దాచుకునేదేమో ఇక్కడ అక్కడ జగన్ సీఎం అయితేనేమో మీ మనుషులు టీడీపీ జనసేన బీజేపీ వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు అక్కడ మీరు సీఎం అయితేనేమో వైఎస్ఆర్ సిపిచ్చేసి ఇక్కడ తల దాచుకుంటారు అరే మీకు దాచుకునేదానికి హైదరాబాద్ మీ బిజినెస్ కోసమే హైదరాబాదు కానీ తెలంగాణ వాళ్ళ కళ్ళు మాత్రము మేము నరదిష్టి పెడతామని చెప్పి మాట్లాడేది మాత్రం కరెక్ట్ కాదు మీరు క్షమాపణ చెప్పాల్సిందే లేకుంటే హైదరాబాద్లో ఎందుకు ఆస్తులు కొనుక్కుంటున్నావు ఇప్పుడే కొనుక్కుంటున్నావు కదా ఆస్తులన్నీ ఎక్కడి నుంచి వచ్చింది అప్పులన్నీ తీర్నియాలి కదా అని అందరు ప్రజలు అంటున్నారు అయినా కానీ యాజ్ అ ఫ్యాన్ మీ కుటుంబం బాగుండాలని చెప్పి మీ కుటుంబంలో కూడా అందరూ తెలంగాణ వాళ్ళని పెళ్లి చేసుకున్నారు కదా రామ్ చరణ్ ఎవరు చేసుకున్నారు తెలంగాణ అల్లు అర్జున్ ఎవరు చేసుకున్నారు తెలంగాణ అమ్మాయి అంటే మా ఆస్తులు కావాలి మావన్నీ కావాలి కానీ మా కళ్ళు మాత్రం నరదిష్టి అని అంటారా ఇది మాత్రం ఒప్పుకునేది